తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు ఫీజు రియంబర్స్మెంట్ రాక. చాలామంది విద్యార్థులు తమ రక్తాన్ని అమ్ముకొని చదువుకుంటున్నారు. చాలామంది విద్యార్థులు క్యాటరింగ్కు తర్వాత పార్ట్ టైం పనులు పోతున్నారు. అంటే త్యాగాలు చేసింది విద్యార్థి లోకం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గమనించాలి. విద్యార్థులు త్యాగాలు చేస్తేనే కాసోజు శ్రీకాంతాచారి, ఒక సిరిపురం యాదయ్య, ఒక స్వర్ణ విద్యార్థులు త్యాగాలు చేసి బలిదానాలు, తమ ప్రాణాలను బలిదానాలు చేస్తేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. విద్యార్థుల బలిదానాలతో వచ్చినటువంటి తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి విద్యార్థుల త్యాగాలతో వచ్చినటువంటి తెలంగాణలో విద్యార్థుల చదువుకు ఎందుకు ఆటంకం కల్పిస్తున్నారు? ఎందుకు విద్యార్థుల చదువు ఆటకెక్కిస్తున్నారు? ఎందుకు విద్యార్థులను అరిగోస తీయిస్తున్నారు? ఇవాళ ఈ బీసీ విద్యార్థుల సమర శంకారాన్ని పూరిస్తున్నాం. ప్రభుత్వాన్ని బీసీ విద్యార్థుల తరపున సమరభేరి మోగిస్తున్నాం. ఈ సమరభేరి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకు ఆర్ట్స్ కాలేజీ నుంచి మేము పిలుపునిస్తున్నాం. మరొక తెలంగాణలో మరొక విద్యార్థి పోరాటానికి నాంది పలుకుదాం. మన హక్కు చదువు, మన చదువుకు చదివే హక్కు కోసం, మన ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఖచ్చితంగా బరాబర్ గెర్రగీసి ప్రభుత్వం మీద కొట్లాడదాం. ఇవాళ నేను చివరిగా అనేది ఏంటంటే, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఈ తమాషాలని పక్కన పెట్టి, భట్టి విక్రమార్క గారు మీరు ఒక సామాజిక వర్గానికి, బహుజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి, మీ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి మీకు చేతులు ఎట్లా వస్తున్నాయి? పేద పిల్లలకు పైసలు ఇవ్వకపోవడంతో మీ మనసు ఎట్లా ఇలా కరుగుతలేదు అని చెప్పి నేను అంటున్నా. భట్టి విక్రమార్క గారు మీరు ఆర్థిక మంత్రి ఉండి విద్యార్థులు ఆకలి చావులు చావాల్సిందేనా? భట్టి విక్రమార్క గారు పేద విద్యార్థులు ఫీజులు కట్టలేక ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు, మళ్ళీ మా మాదిగ బిడ్డలు చెప్పులు కుట్టాలి, అదేవిధంగా మా గొల్ల కుర్మర సోదరు గొర్రెలు కాయాలి, కుమ్మరి సోదరు కుండలు చేయాలి, సాకలి సోదరు బట్టలు ఉతకాలనా? ఎన్ని రోజులు ఇట్లా 10 ఏళ్ళు అన్యాయం చేశారు, మళ్ళీ మీరు అన్యాయం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి లోకం సహించేది లేదు. ఇవాళ ఈ 30 తారీఖు నాడు హైదరాబాద్లో ఉదయం 11 గంటల నుంచి జరిగేటువంటి బీసీ విద్యార్థుల సమర శంఖారావానికి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు, అగ్రకుల పేద ఈబీసీ విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలి. ఈ సమర శంఖారావాన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా, ప్రభుత్వానికి ఇప్పుడు మొద్దు నిద్రపోతుంది, దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తుంది. ఈ దున్నపోతు మీద వర్షం కురిసే ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగడ్డతోటి కుచ్చి లేపి మన హక్కులు సాధించుకోవడం కోసం, మన ఫీజుల రియంబర్స్మెంట్ బకాయి విడుదల కోసం పోరాటం చేయాలి. ఆ రోజు జరిగేటువంటి 30న జరిగేటువంటి ఇలా సమర శంఖారావానికి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, విద్యార్థి సంఘాలకు అతీతంగా వేలాది మంది కదిలి రావాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం.